భోగి శుభాకాంక్షలు అండి అందరికీ. అసలు భోగి రోజు ఏం మిస్టేక్ చేశాననేది నీకు ఈ వీడియోలో చెప్తాను. ఏం చేశానంటే పొద్దున పొద్దునే ఊడ్చేసి నీళ్ళు పోసి రంగోలి వేద్దామనేసి ముగ్గేద్దామనేసి కూర్చున్నా. అసలు ఏం మిస్టేక్ అయిందని వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. కింద కామెంట్ చేయండి ఏం మిస్టేక్ అయిందనేసి. పండగ రోజు హడావిడిలో ఏం చేస్తుంటామో మనకే తెలియదు అసలు. వీడియో తీయాలి అని అనుకోలేదు, ఉట్టిగా అట్లా కెమెరా పెట్టేసి వేస్తున్నాను. ఏం మిస్టేక్ అయింది అనేసి మీరే గమనించండి ఇందులో. అది కూడా ఎడిట్ చేసి డిలీట్ చేయాలని ఇందులోనే వేసాను అనమాట. అసలు ఏంది అర్థం అర్థమైందా? ఇంకా ఇంకో నిమిషం చూస్తే మీకు అర్థమైపోద్ది ఏం తప్పైంది ఇక్కడ, ఏం మిస్టేక్ చేశాను అనేసి. ఇక్కడ దాకేసాక అయ్యో నేను ఇది కాదు కదా చుక్కలు పెట్టింది అనేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన. ఎందుకంటే నేను చుక్కలు పెట్టింది ఒక ముగ్గుకి, ముగ్గేసింది ఒక ముగ్గు. ఈ పొద్దున పొద్దున పండగ టైంలో ఎంత హడావిడి ఉండ ఉంటుందంటే ఆడోళ్ళకి ఎంత కష్టం అంటే అసలు. తర్వాత అయ్యో నేను చుక్కలు పెట్టింది ఈ ముగ్గు కదా అనేసి మళ్ళీ తొమ్మిది చుక్కల ముగ్గు పెట్టేసి తొమ్మిది చుక్కల ముగ్గు వేయకుండా ఏడు చుక్కల ముగ్గు డిజైన్ వేసాను అనమాట. అదే నేను చేసిన మిస్టేక్. దాన్ని ఎలా కవర్ చేశానో వీడియోలో చూడండి. ఇప్పుడు ఆ వేసిన దాన్ని ఏం చేయాలా అని ఆలోచించుకుంటూ దాన్ని దిద్దేసి వేసేసిన. అసలు కొంచెం కూడా దిద్దినట్టు కనిపిస్తలేదు అన్నమాట. ఇట్లా అవుతుంది పండగ రోజు హడావిడి హడావిడి హడావిడి. ఏదన్నా మంచి చేద్దాం తొందర చేసుకుందామంటే ఏదో ఒక కన్ఫ్యూజ్లో ఏదో ఒక చిన్న చిన్న తప్పులు అయిపోతాయి. దాన్ని ఇలా దిద్దేసి మళ్ళీ ముగ్గును కరెక్ట్గా రెడీ చేసిన, కలర్స్ కూడా వేసిన. భోగి పండుగ అందరూ ఎలా జరుపుకుంటున్నారు? భోగి శుభాకాంక్షలు మా ఫ్యామిలీ తరపున అందరికీ, నా ఫాలోవర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాంటి భోగి పండుగలు ఇంకెన్నో మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొందర తొందర తొందరగా వేస్తున్నాను, అసలు ఎడిట్ చేయలేను, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసిన అనమాట. ఎందుకంటే ఇంట్లో ఇంకా ఇంట్లో విపరీతమైన పని ఉంది. ఎంత పొద్దున్న లేచినా కూడా పండగ పూట పనులే అవ్వవు. బయట చాలా వాయిస్ వస్తుంది అసలు, సౌండ్ ఎక్కువ వస్తుంది అనేసి సౌండ్ అంతా మ్యూట్ చేసేసి నా వాయిస్ తర్వాత ఇచ్చిన అనమాట. మళ్ళీ ఇంకో మిస్టేక్ ఏంటంటే రంగోలి ఇంతే ఉండే, మా అదే ముగ్గు ఖాళీ అయిపోయిండే. నిన్ననే చూసుకోలేను నేను, కలర్లు కూడా ఖాళీ అయినాయి, కొంచెం కొంచెమే ఉన్నాయి కలర్లు, ఉన్న కలర్లు వేసేద్దామనేసి వేస్తున్నా. డబ్బా చూసినాక తెలిసిందే ఇంతే ఉన్నాయి ముగ్గులు అనేసి. ఇక ఉన్న ముగ్గులను అడ్జస్ట్ చేద్దామని చిన్న ముగ్గు వేసేసిన. ఇక కలర్లలో ముగ్గు పిండి కలిపేస్తే కలరు ముగ్గు ముగ్గు పిండి సరిపోదనేసి డైరెక్ట్ కలర్ వేసి వేలుతో ఇంటి ఇట్లా అంటున్నాను అనమాట. నిన్న చూసుకోలేకపోయినా నేను ముగ్గు ఖాళీ అయిపోయింది అనేసి. న్యూ ఇయర్కి వేసినా కదా ఆ రోజు కొంచెం ఎక్కువ పట్టింది, ఇంకా కొంచెం మిగిలి ఉండే అది అప్పుడు ఇప్పుడు మంగళవారం శుక్రవారం అట్లా యూజ్ చేసుకుంటూ పోయినా ఖాళీ అయిపోయింది. నిన్ననే మర్చిపోయినా నేను తెచ్చుడిగా ఎంత ఉందో అంత వేసేసిన. పండుగ పూట బయటకు పోతే లేట్ అయిపోద్ది అనేసి ఎంత ఉందో అంత వేద్దామని చేసిన. కలర్ మాత్రం డైరెక్ట్గా వేసి ఇట్లా వేలుతో వెడల్పుగా అన్నాను, ఎందుకంటే ముగ్గు పిండిలో కలర్ కలిపేస్తే మంచిగా ఉంటుంది అనమాట, మంచిగా నీట్గా పడుతుంది. డైరెక్ట్ కలర్ వేసి వేలుతో ఇట్లా వెడల్పుగా అంటే ఒకలాగా అనిపిస్తుంది, అంత మంచిగా లుక్ రాదు. కానీ టైంని బట్టి మనం పని చేసుకోవాలి కదా, అందుకే దీన్ని ఇట్లా వేసేసిన అనమాట. ఎట్లంటే ప్యాకెట్తో అట్లా డైరెక్ట్ వేసేసి చేతులతో ఇట్లా అంటున్నా, పిల్లలు అర్జెంట్ అర్జెంట్ చేస్తుర్రు, టైం అయింది.
వాళ్ళ స్కూల్లో నిన్ననే ప్రోగ్రామ్ చేశారు, సంక్రాంతి ప్రోగ్రామ్ ప్రోగ్రాము. అబ్బాయికి పంచ, మరి అమ్మాయికి చీర వేసుకొని రమ్మన్నారు, వేసి పంపించేశాను. ఇవాళ లీవ్ ఇస్తారేమో ఇవాళ రేపు అనుకుంటే ఇవాళ కూడా స్కూల్ ఉంచారు. నేను మాత్రం పంపించలేను, ఇవాళ భోగి రేపు సంక్రాంతి పండగ చేసుకుందామమ్మా, ఎప్పుడు సంవత్సరం అంతా పోయేదే కదా అనేసి లీవ్ వేయించిన. యాక్చువల్లీ మా పిల్లలకు లీవ్ వేయించాను నేను, ఏ సం ఎప్పుడు ఏ పండగ వచ్చినా కూడా పంపిస్తాను. ఈసారి లీవ్ వేయించిన, ఎందుకంటే వాళ్ళే ఇస్తారేమో అనుకున్నా ఇవ్వలేరు, రెండు రోజులు కూడా ఇవ్వలేరు కదా అనేసి నేనే వేయించిన అనమాట. ఇంకా పిల్లలకు స్నానం చేయించాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా, అందుకే తొందర తొందరగా చేసుకుంటున్నారు రంగోలి. ఫస్ట్ అప్పుడు మేము చిన్నప్పుడైతే ఒక్కొక్క వారం ఇచ్చేవాళ్ళు సంక్రాంతి పండగకి, నాలుగు రోజులైనా మినిమం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో అస్సలు లీవులు ఇయ్యరు పిల్లలకి. హైదరాబాద్ సైడ్ నుంచి ఎవరైనా చూస్తున్నట్టుంటే కామెంట్ చేయండి, మీ సైడ్ ఎన్ని రోజులు లీవ్ ఇచ్చారు సంక్రాంతి పండగ అనేసి. బెంగళూరులో మాత్రం ఒక్క రోజు కూడా లీవ్ ఇవ్వలేరు. ఇవాళ కూడా పద్నాలుగో తారీఖు ఇవాళ ఇవాళ కూడా ఉందని చెప్పారు స్కూలు. నేను పంపించలేదు అంతేగాని ఇవాళ రేపు కంటిన్యూగా స్కూల్ ఉంది, లీవ్ లేదని చెప్పారు. క్రిస్మస్కి మాత్రం త్రీ డేస్ ఏమో ఇచ్చారు, త్రీ డే ఫోర్ డేస్ ఇచ్చారు అంతే, వన్ వీక్ కూడా ఇవ్వలేరు. తర్వాత దసరా పండుగ ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో ఇచ్చారు. కొంచెం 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 పిల్లలకి లీవులు తగ్గించేస్తారు కానీ లీవులు ఇవ్వట్లేదు. ఏం చేస్తారంటే వీళ్ళు అప్పుడిప్పుడు లీవులు ఇచ్చేసి లాస్ట్ స్కూల్ ఎండింగ్ టైంలో కంటిన్యూగా ఇక ఏ పండుగ వచ్చినా కూడా ఇక డిసెంబర్ నుంచి లీవులు తక్కువ చేసేస్తారనమాట. అట్లా అయ్యి లీవులు ఉండవు పిల్లలకి. ఈ పోర్షన్స్ అన్నీ పెండింగ్ పెట్టుంటారు స్కూళ్ళల్లో, పోర్షన్స్ అన్ని పోర్షన్స్ ఖాళీ ఇవ్వలేవు, ఇంకా పోర్షన్స్ ఉన్నాయి అందుకే లీవ్ ఇవ్వడం కుదరదు అంటారు పేరెంట్స్ ఏమన్నా ఫోన్ చేసి అడిగారంటే. ఈ ప్రైవేట్ స్కూళ్ళలో అయితే ఇంకా పిల్లలని అలాగే చేస్తారు. ఒకరోజు ముందు రెండు రోజుల ముందు సెలబ్రేట్ చేశారు కదా స్కూల్లో, థర్టీన్త్ సెలబ్రేట్ చేశారు కదా, అందుకే ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ లీవ్ ఇస్తారని మేము అనుకున్నాము. సాయంత్రం వచ్చిన తర్వాత తెలిసింది లీవ్ లేదనేసి పిల్లలకి. ఇక లీవ్ లేదు కదా ఎట్లా చేయాలి, పొద్దున పంపాలా వద్దా పంపాలా వద్దా అని ఆలోచించి ఇక పొద్దున పంపలేను నేను, రెండు రోజులు ఉండరు ఇంటికి పిల్లలకి పండగ పూట ఇంట్లో అనేసి. ఎందుకంటే వాళ్ళ మామ కూడా వస్తానని చెప్పిండు రేపు, పిల్లలు ఉంటే పిల్లలతో కాసేపు ఆడుకుంటాడు వాడు కూడా, అందుకే సర్లే అనేసి ఇక లీవ్ వేయించేసాను. పండక్కి మీరు ఏమేం చేశారు? నేను మాత్రం స్వీట్ స్వీట్ తిండిలు ఇంకేం చేయలేదు. నేనైతే ఎంత స్వీట్ ఇంకా ఏం వండలేను, ఇంకా స్నానం కూడా చేయలేను. రంగోలి అయిపోయిన తర్వాత స్నానం చేద్దామని చేస్తున్నాను. తొందర తొందరగా ఇదంతా అయిపోతే ఇంట్లో ఏదైనా చేసుకోవాలి, పెసరపప్పు పొంగలన్నా ఏదైనా చేసుకోవాలి. మురుకులు మాత్రం నిన్న చేసి పెట్టాను అనమాట, నిన్న భోగి రోజు చేసి పెట్టాను. పదమూడు భోగి పద్నాలుగు సంక్రాంతి క్యాలెండర్ ప్రకారం, మన ప్రకారం పద్నాలుగు భోగి పదిహేను పండగ. యాక్చువల్లీ ఈసారి ఒకరోజు ముందుకు వచ్చింది, అయినా కూడా అందరూ ఇదే డేట్లో చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఇదే డేట్లో చేస్తున్నా, పద్నాలుగు తారీఖు పదిహేనో తారీఖు.
ఇంకేమేమి వండారు, ఏమేమి చేశారు? యాక్చువల్లీ నాకు అరిసెలు చేద్దామని అనుకున్నా, నాకు అరిసెలు రావు. నాకు నెయ్యి అరిసెలు అంటే చాలా ఇష్టం, కానీ ఒకసారి చేస్తే ఇచ్చుకుపోయినాయి అనేసి ఇక చేయడం మానేసిన, నేను చేయలేను, మళ్ళీ ట్రై కూడా చేయలేను. అర్ధ కిలో పిండి పెట్టి వేస్ట్ చేసేసిన ఒకసారి అరిసెలు చేసి ఇరిగిపోయినాయి కాబట్టి ఇక చేయలేను నేను. అంటే ఏం ఏం ప్రాబ్లం చేసినా, ఏం మిస్టేక్ చేసినా తెలియదు కాబట్టి నూనెలో వేయగానే లోపల నూనె లోపల ఇచ్చుకపోయి నూనె కూడా వేస్ట్ అయిపోయింది, పిండి కూడా వేస్ట్ అయిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ ట్రై చేయలేను. అట్లా ఇట్లా కష్టపడి పొల్లు ఒబ్బెట్లు మాత్రం చేసి నేర్చుకున్నా. ఒబ్బెట్లు మాత్రం చేస్తాను ఏ పండగ వచ్చినా కూడా. ఎందుకంటే మన ఇంట్లో మనం వంట చేసుకుంటే పిల్లలు తింటారు కదా. ఇప్పుడు అందరి బాక్సులలో అది ఇది తెచ్చుకొని తింటుంటే పక్కింటి వాళ్ళు వండుకుంటే పిల్లలు మనసు పడదు కదా అనేసి చేస్తాను. మురుకులు గిట్లా మంచిగానే వస్తాయి, మురుకులు గిట్లా అప్పాలు గిట్లా, కానీ అరిసెలు ఒకటి రావు నాకు. యాక్చువల్లీ నాకు అరిసెలు చేయించడం ఎవరు నేర్పించలేరు. Thank you so much అండి. లైక్ చేసి వెళ్ళండి అబ్బా.